అబద్ధాలు ఆడకు. పెళ్లి రోజు స్నానం చేసిన అంటే మళ్ళీ చేయాలి. ఈమెనైతే డిన్నర్లో ఇవే బట్టలు, చిన్న డిన్నర్లో ఇవే బట్టలు.
సో గైస్ ఇంకో
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అది ఏం పోతీయే నువ్వు.
ఆగో తినిపించేసుకుంటారు చూసా. కారమా?
చింతపండే.
చింతపండేనా?
ఎట్లయినా అయిపోవాలనుకుంటున్నా.
ఏయ్
నీకు అర్థమవుతుందా? నిన్నే. అరే ఇటు చూడంటే వింటున్నావా?
రావట్లేదే.
సో గాయస్, ఇప్పుడు వీళ్ళ ఇంట్లో చిన్నిందులు చిన్న డిన్నర్ అనమాట. ఏం చేస్తున్నావు నువ్వు చిన్నిందులు పెట్టుకొని మీ ఇంట్లో స్నానం చేయకుండా? చూడండి గాయస్, ఈమె అవతారం ఒకసారి.
ఏ ఉల్లిగడ్డలు కోసిన ఇంతసేపు.
స్నానం చేసినాం Harika? చేయలే. ఎన్ని రోజులు అవుతుంది?
ఎన్ని రోజులైంది ఇప్పుడు చేస్తా.
అబద్ధాలు ఆడకు. పెళ్లి రోజు స్నానం చేసినా అంటే మళ్ళీ చేయాలి. ఈమెనైతే డిన్నర్లో ఇవే బట్టలు, చిన్న డిన్నర్లో ఇవే బట్టలు.
సో గైస్ ఇంకో
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
పనులు చేస్తే రోజు ఇంత లంగవని వేసుకొని చీరలు కట్టుకొని పనులు చేయాలా?
సరే, రిసెప్షన్లు ఇవే బట్టలు ఉంటాయి గాయస్.
పనులు చేస్తున్నాను షాపులకి. ఇంతసేపు ఆలుగడ్డలు అవన్నీ కోసింది.
నువ్వు వచ్చిందే లేట్, ఇంకా వీడియో పట్టుకొని ఇంకో ఏమే స్నానం చేయలే, ఏమే స్నానం చేయలే.
అయ్యో మమ్మీ,
నేను దూరం ఉంటా బాయ్, లేట్ వస్తా, దగ్గర ఉంటా కదా.
మేము దూరం ఉన్నా కూడా.
ఏయ్
Harika వాళ్ళ మమ్మీ ఏమో చేస్తుంది కదా సీరియస్గా. ఏం చేస్తున్నావు ఆంటీ?
వంట చేస్తున్నా.
ఆంటీ
వంట చేస్తుండ్రా?
ఉమ్.
ఏం వండుతుండ్రు? అమ్మో కాలుతుంది.
ఇప్పుడైతే పప్పుచారు, వంకాయ ఆలుగడ్డ,
వంకాయ, ఇది పప్పుచారు కూడా ఇంట్లోనే ఉందా?
ఇంకా
ఆంటీ పప్పు మస్తు చేసేది.
ఓకే, ఇది పప్పుచారు, ఇది వంకాయలు గడ్డ. నెక్స్ట్ అంటే యూట్యూబ్ ఛానల్లో మీరు వంటల ప్రోగ్రామ్ పెట్టుకుంటారా?
నాన్ వెజ్ నాన్ వెజ్ చేస్తున్నా, మటన్ చికెన్.
కోసిండ్రా మేక?
లేదు లేదు, ఇంకా కట్ చేయాలి.
ఈరోజైతే లాస్ట్, ఇంకా మాది అయిపోయినట్టే. ఇంకా పెళ్లి పనులు మొత్తం ఇక అందరికి పైసలు కట్టుకుంటారు రావాల.
కట్టం.
ఆంటీ ఇచ్చేస్తుంది పైసలు. ఆంటీ రెండు గాజులు అమ్మేస్తే మస్తు పైసలు వస్తాయి.
ఆ రెండు గాజులు అమ్మడానికన్నా రెండు గాజులు ఉండాలి కదా ఫస్ట్.
ఇవన్నీ రెండు ఉంగరాలు అమ్మేద్దాం ఫస్ట్. బ్రాస్లెట్ అమ్మేస్తే ఇవాళ ఖర్చు వెళ్ళిపోతుంది.
లక్ష రూపాయలు వస్తాయి ఆంటీ, ఏం సరిపోతాయి?
చాలు లక్ష నా ఇరవై వేలు అయితే అయిపోతుంది కదా నాకు.
ఈడ ఏంటంటే ఇప్పుడు బోనాలు చేసిండ్రు మళ్ళా, ఏమంటారు?
కుదురులు అంటారు, కుదురు కుదురు.
ఇగో చూడండి గాయస్, కుదుర్లు అంట ఇది. మీకు ఐడియా ఉంటే చెప్పండి. కొబ్బరికాయ కూడా కొట్టేసి కొంచెం ఫుడ్ కూడా పెట్టిండ్రు.
అలాగే బయట అవి తీయడానికి వస్తలేవు. అవి అవి మా బావనే ఇప్పాలి, అవి ఇప్పనికి వస్తలే.
అది తీసిన వీడియో.
ఏమి ఇప్పాలా,
అవి అప్పుడు పెళ్ళిలా కడతారు కదా అవన్నీ, ఈరోజు ఇప్పిస్తారు.
ఏం కట్టిండ్రు చూద్దాం దా, నాకు తెలుస్తలేదు.
మరి ఆ కలువ మనుషుడు నువ్వు మీ బావని ముళ్ళు పడకుండా చూసుకోవాలా. నువ్వేం చేస్తున్నావు? ఫోన్ పట్టుకొని కూర్చున్నావు.
ఏ ఇప్పుడు జల్లి జల్లి అయిపోతే తిందామని ఆకలి అవుతుంది.
ఏంది ఏంది
జల్లి జల్లి అయిపోతే తిందామని.
ఫస్ట్ పని కాలేదు, బ్రష్ చేయలేవు, స్నానం చేయలేవు, తింటదంట అప్పుడే.
ఇప్పుడు చూడగొట్టురమ్మా కావాలంటే
ఏం చేయడబట్టాలి?
ఇప్పకుండా ముందు. అయ్యో పాపం కష్టపడుతుంది కదా.
వామ్మో చెయ్యి ఎట్లయిపోయింది చూడు ఇది.
ఫస్ట్ టైం కదా, అట్నే అవుతుంది.
మస్తు సేపు స్ట్రగుల్ అయినరు ఆ పూసలు కూర్చోనికి అంత ఆ దారంలా. ఫైనలీ అయిపోయింది. అట్లు వస్తున్నావా?
ఆ! బియ్యం పిండితోని అట్లు చేస్తారు. ఫైవ్ ఇవి ఉంటాయి కదా! పెళ్లి మనం మండపం వేస్తారు కదా!
ఇవి
ఐదు గుంజలు కాడ నాలుగు గుంజలు మిడిల్ ఒకటి పెడతాం.
నాలుగే ఉన్నాయి కదా. అచ్చా అచ్చా, ముందే వేసేసినట్టు కదా ఇవి.
ఆ! ముందేస్తాం.
సో అట్లా నాలుగు సైడ్స్ అక్కడ పెట్టిండ్రు, ఇక్కడ పెట్టిండ్రు, ఇక్కడ పెట్టిండ్రు, అక్కడ కూడా పెడుతున్నారు. మళ్ళీ మధ్యలో ఒకటి ఫైవ్ సైడ్స్ పెట్టాలన్నమాట. ఫైనలీ పూసలు గుచ్చురు కార్యక్రమం ఓవర్. ఇంకా అయిపోయింది ఇక పెళ్లి సిరీస్ అన్నీ ఇంతటితో సమాప్తం పెళ్లి సిరీస్.
అరే పిల్లలు గట్ట చేస్తారు.
ఏంది నీ బాధ ఏంది?
ఏ పిల్ల, ఆ పిల్లలు ఒకటి తీసుకోమని అది తీసుకో.
సాంగ్ వేసేయగలను. అదే పాట పాడు రిపీటు.
ఎస్గాడు కట్టేనే కట్టేపోయి, ఆయన కట్టేనే కట్టేపోయి ఎస్గాడు
ఇది మర్చిపోలేం.
తర్వాత డబల్ ఇవ్వాలి
పై
అది కట్టే అవే.
మళ్ళా.
పెళ్ళిళ్ళ పంతులు పెళ్ళిళ్ళ పంతులకి ఎంత ఉంటుందో ఇప్పుడు అంత ఉంటుంది.
తర్వాత డబల్ ఇవ్వాలి మరి, ఇప్పుడు పెడితే సింగిల్.
సరిగ్గా చాలు, పైన చాలు. మంచిగా దండం పెట్టుకొని చుట్టూరు గుండూరి ఉరుకుతుంది ఇక.
అది ఏం పోతీయే నువ్వు.
బయటకు జంప్ అయిపోతుంది ఫోన్ ఫోన్ అంటే ఇలా ఏది?
మళ్ళీ అది.
అమ్మ నాకు మగ్గుతో నీళ్ళు తెచ్చేయండి, ప్లాస్టిక్ మగ్గుతో.
దీంట్లోనేమో లవంగం తీసేసేయచ్చు.
హనీ ఉంది, ఏం కాదు, హనీ పోతుంది. ఏం కాదులే, ఇప్పుడు ఏం ఇక పాయింట్స్ అయితే కొంచెం వేరేలా ఉంటుంది.
చెప్పాలంట అది.
కానీ ఇది గ్రిప్ కోసం మనం పెట్టినాం ఓన్లీ.
ఏ చిన్నగా ఉంది ఆయన పట్టట్లేదు కూడా.
చిట్కాయలు పెట్టు. అదేందో కూడా తెలియదు మళ్ళా.
అన్ని పెద్ద పెద్దగా ఉన్నాయి.
మీదే.
లవంగం తీసేసి ఇది దీంతో తినేసి ఫస్ట్ అది స్వీట్ పెట్టి స్వీట్ ఫస్ట్ అన్నీ చాలా ఉన్నాయి లవంగం, ఐదు లవంగాలు తింటాను.
ఏంటి మసాలాలో ఏమున్నాయి?
లవంగం ఉంది, లవంగం ఉంది.
ఏం పెట్టిర్రు చెప్పు.
ఏదో తేడాగా ఉందేంటి?
కాజు.
చెప్పొద్దు, చెప్పకున్నా కూడా మీరు ఇన్నే పెట్టేసారు సోఫే షోఫేస్.
చింతపండు, కారం కారంకి లవంగం పెట్టినాం కదా.
ఉప్పు కూడా పెట్టిండ్రు ఒక దాంట్లో.
అంటే నా
నీళ్ళు కూడా ఇయ్యరా?
ఇయ్యరు.
తీస్తున్నా.
ఆ,
పెట్టు పెట్టు. పెట్టేసిన. నెక్స్ట్ ఏందన్న కాదు, మేము పెట్టనీయము, నువ్వు పెట్టాలి, ఆయన అందుకోవాలి. ఏదో ఫస్ట్ దాంట్లో పెట్టేసి. మేము అట్లే- ఏయ్, ఇటు సైడ్ కూర్చో.
ఏమొచ్చింది చెప్పరా?
అట్లా ఏం అవసరం లేదు, మేము అంతే, ఆ, ప- పంచామృతాలు పెడతాం అంతే. ఆయన అందుకోవాలి, ఆయన నువ్వు పెడతా ఉండాలి.
Harika.
అమ్మో, ఇదే సపోర్ట్ చేస్తుంది.
అన్ని నీళ్ళు ఉన్నాయి. ఇట్లా అనగానే మొత్తం తడిసిపోతాం. మార్కెట్లో ఉండదు అది ఇరవై రూపాయలు.
అందుకుంటలేడు.
ఒకవేళ ఒక లవంగం వచ్చిందంటే పైన వస్తుంది.
అలా చింతపండు వచ్చిందేమో నీకు.
ఉప్పు వచ్చిందో.
ఉప్పు వచ్చిందో. ఉప్పు ఆ, ఒక దాంట్లో కారం, ఒక దాంట్లో ఉప్పు, ఒక దాంట్లో తీపి, ఇంకా డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, అన్ని రకాలు.
అంత హార్డ్ ఏమేయలే. అక్కడి నుంచి కూడా ఒక లాగాల బాబాయ్.
అగో అమ్మ, మెల్లగా తినిపించేసుకుంటారు మీరు మాట్లాడితే. నువ్వు ఇటు గుంజారిక మీ బావాని తిననీయకుండా.
కొబ్బరి తాగిపిస్తుంది.
చెప్పేమొచ్చిందో జల్దీ.
అర్థం కూడా అయితే
అది అర్థం కూడా అయితే లేదు ఏమొచ్చిందో.
మరి ఫీల్ అవుతారు కదా.
ఆ,
ఇట్లా అంటారు కదా,
చింతపండు వచ్చిందా? ఇందాకేమొచ్చింది? ఉప్పా? చింతపండు ఇస్తారు. ఏ ఉంచొద్దు, తినాలా.
మొత్తం వేసేయాలి బయటకి, అసలు తీయదు.
కవరింగ్ కవరింగ్.
చేతులు కొరుక్కునే రాయితా.
అసలు ఈ ఆట మనము మనమే పెట్టొద్దు, మీరు ఆడిపియాలి. అసలు పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, నువ్వే ఇట్లా అనేసేయాల. నోరు ఒకటే, నోరు ఒకటే పని చేయాలి, ఇంకేం పని చేయదు.
అదే కదా మన ఆట, కోరుతారు కదా, అది ఏదో అంటారు కదా, వేలు కోరుకుడు ఆట.
ఆ, మరి
కాదు, ఇట్లా పెట్టి
ఏం కాదు, పెట్టుకో పెట్టుకో. ఈ ఆట వాళ్ళిద్దరే ఆడుకోవాలి అసలు.
ఆకు.
పడేసి.
అందుకో.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
పడు పడు పడు.
నాకు ఏడగొడుతుంది భయం దానికి. ఇప్పటిదాకా ఐడియా రాలేదు, బాబాయ్ అన్నాడు కదా.
ఒక్కడు తినాల. ఏమొచ్చింది ఇప్పుడు? ఏమొచ్చింది? చింతపండు కాదు, ఉప్పా కారమా? చింతపండు.
ఆ చింతపండు ఆకు రెండు కలిసి ఆడితే అది ఇంకో రకంగా అయింది.
అది మసాలా పెట్టాలి.
మింగేసింది. వాటర్ ఇవ్వద్దంట, ఇవ్వద్దంట, వాటర్ ఇవ్వద్దంట. అవును. ఆ. ఆగో ఆగో, తినిపించేసుకుంటారు చూసా. ఇగో ఇప్పుడు ఈడ తినిపిస్తుర్రు. ఆగో చూడు. ఆగో మళ్ళా చీటింగ్ ఇది. మీరు ఎట్లా చేసి లాస్ట్ వన్ తినిపియని కొంచెం మస్తు లాగ్ కావాలి. ఇంకోటి ఉంది, జల్దీ. ఇప్పుడు ఏమైనా తినిపిస్తుంది? ఒక మెల్ల తినిపించేస్తా జల్దీ. రెడీ ఉండు. ఫస్ట్ అయిపోయి రమ్యక్క వెనక కొంచెం నీకు రెడీ ఉండు. కాజు అందుకే ప్రశాంతంగా తింటుంది.
ఎట్లా అయిపోవాలనుకుంటున్నా. నెక్స్ట్
ఉంగరం గోల్డ్దా? ఉంగరం వేసేసిండ్రు గాయస్. అమ్మో. ఏయ్.
అర్థమవుతుందా? నిన్నే. అరే ఇటు చూడంటే వింటున్నావా?
ఈసారి
Ten thousand.
ఇగో రింగు దొరికితే టెన్ థౌసండ్ అంట, జల్దీ తీయుండ్రి. ఈసారి మాత్రమే, నెక్స్ట్ టైం కాదు.
ఆమె తీస్తే ఏం చేస్తారు? నువ్వు తీరా.
నువ్వు తీస్తే మేము నీకు ఇస్తాం. తీ.
నేను ఆడేదానికి ఏంది?
ఇక లేనే లేదు.
దొరకలే? ఆడెట్లా దొరుకుతుంది ఈడుంటే? సరే, ఇప్పుడు ఇంకెవరే ఎవరు తీసుకోవాలి, ఓకేనా? ఇంకా ఇంకో టైం ఉంది. ఇంకో పట్టుకో, కింద నుంచి మా చూసారుంది.
అసలు మేము చేయి
చీర్లిక.
అరే వాళ్ళు ఎట్లైనా తీస్తారే, ఒకరిని ఒకరు వాళ్ళైనా తీస్తారు. అది ఆట అది.
బంతి బంతి అయ్యా బంతి వేసి బంతి.
ఏ నా చేతులు ఇంకో పిస పిస వేసేస్తున్నా.
నెక్స్ట్ టైం ఇంకొకసారి. ఆ, ఏదో ఇంకా ముచ్చటగా మూడోసారి.
ముచ్చటగా మూడోసారి. ఇప్పుడు ఎవరు తీస్తే వాళ్ళే విన్.
ఒకసారి మళ్ళీ చేయి తీసేసాను రమ్మ, తీస్తే వెళ్దాం. ఒకసారి చేయి తీసేసాను. దొరికిపోయిందా? అయ్యా, ఇక అయిపోయింది. నీ లాస్ట్ ఛాన్స్ కూడా పోయింది. నీకు దొరుకుతలేదని ఫోన్ అనా?
అలా దాచిపెట్టుకుంటాడు బిందెల మెల్లగా. అలా సీక్రెట్ ప్లేస్ పెట్టుకున్నట్టు.